వింటర్కి యూఎస్ కానీ యూరోప్ కానీ వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నారా? ఆల్రెడీ మీరు మోకాళ్ళ నొప్పులతో కానీ జాయింట్ నొప్పులతో కానీ బాధపడుతుంటే మన మోకాళ్ళ నొప్పులు అనేది ఎక్కువైపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కోల్డ్ క్లైమేట్కి వెళ్ళేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని గురించి ఇవాళ మాట్లాడుకుందాం. నేను మీ Dr Giridhar Boyapati, orthopedic surgeon, Kanumuri Hospital, Guntur. ఇలా కోల్డ్ క్లైమేట్లోకి వెళ్ళినప్పుడు మనకి మోకాళ్ళ నొప్పులు అనేది ఎందుకు ఎక్కువ అవుతాయి? మనం ఒకసారి ఎప్పుడైతే ఈ కోల్డ్ క్లైమేట్స్లోకి స్నో ఏరియాలోకి వెళ్తున్నామో మనకి అట్మాస్ఫియర్ ప్రెషర్ అనేది చేంజ్ అవుతుంది. దీంతో పాటు మన మోకాళ్ళ లోపల కానీ జాయింట్ లోపల కానీ ఉండే ఫ్లూయిడ్ థిక్నెస్ అనేది పెరుగుతుంది. అంటే ఏంటి, ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ విస్కాసిటీ అనేది పెరుగుతుంది. దీనివల్ల మోకాలు స్టిఫ్గా అనిపించటము, నొప్పులు ఎక్కువ అవటం జరుగుతుంది. ఇంకో రెండో రీజన్ ఏంటంటే మన మోకాలు చుట్టూ ఉన్న కండరాలకు అందే బ్లడ్ సప్లై అనేది తగ్గుతుంది. ఈ చలికాలంలో ఏమవుతుందంటే ఆ బ్లడ్ సర్క్యులేషన్ అంతా కూడా మన బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి కోర్కి వెళ్తుంది. సో పెరిఫరీలో ఉన్న స్కిన్ కానీ మజిల్స్ కానీ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది. తగ్గడం వల్ల ఆ స్టిఫ్నెస్ అనేది పెరుగుతుంది. సో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ నొప్పులు ఎక్కువ అవ్వకుండా మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ది మనందరికీ తెలిసిందే, ప్రాపర్ క్లాతింగ్, వింటర్ వేర్ కానీ ఆ స్వెటర్స్ కానీ ఇవన్నీ బాగా కరెక్ట్గా వేసుకోవాలి. దానివల్ల మనం బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయగలిగితే ఈ నొప్పులు అనేది ఎక్కువ అవ్వకుండా ఉంటాయి. రెండోది, చల్లగా ఉంది కదా అని కదలకుండా కూర్చోవడం అలాంటివి చేయకూడదు. రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చేసుకుంటా ఉండాలి. రెగ్యులర్గా వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, యోగా అలవాటు ఉంటే యోగా కానీ, ఇలా రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఆ మజిల్ స్టిఫ్నెస్ అనేది రాకుండా చూసుకోవచ్చు. దీంతో పాటు హాట్ ప్యాక్ కానీ, చిన్న చిన్న మసాజెస్ వాడుకోవటం కానీ ఇవన్నీ చేసినట్లయితే ఈ కోల్డ్ క్లైమేట్లోకి వెళ్ళినప్పుడు మన మోకాళ్ళ నొప్పులు అనేది ఎక్కువ అవ్వకుండా చూసుకోవచ్చు.